భారత్ యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు భారత బడ్జెట్ చరిత్రలో ఇది ఒక అరుదైన ఘట్టం. చిదంబరం రికార్డును సమం చేస్తున్నటువంటి నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్కు సంబంధించి వ్యవస్థ నిర్మూలించేందుకోసం బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ సిద్ధమైంది. ఈ సమయంలోనే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో బంగారం, వెండి ధరలు, దీంతోపాటు చాలా వస్తువులు, దేశమంతటా వినియోగించేటువంటి చాలా వస్తువులపై రేట్లు తగ్గించడము, కొన్ని వస్తువులు బ్యాన్ చేయడం చేస్తున్నారని ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. చరిత్రలో ఇది ఒక అరుదైన అరుదైనటువంటి అంశం అని చెప్పాలి. ఇంతవరకు ఈ వస్తువులను ఎన్నటికీ బ్యాన్ చేయలేదు. కానీ మన భారత చరిత్రలో మొదటిసారిగా నిర్మలా సీతారామన్ గారు కొత్త వస్తువులు, కొత్త మార్పులు చేస్తున్నారు. మనం బడ్జెట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ దేశ ఆర్థిక వ్యవస్థ గమనాన్ని నిర్దేశించే కేంద్ర బడ్జెట్ ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో లైవ్కి వచ్చి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఈ సందర్భంగా ఆమె ఒక అరుదైన మైలురాయిని కూడా అధిగమించబోతున్నట్లు ఆమె పేర్కొంటున్నారు. నిర్మలా సీతారామన్ సరికొత్త రికార్డు సృష్టించింది. ఒకే ప్రధానమంత్రి పదవీ కాలంలో వరుసగా తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ చరిత్ర సృష్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది బడ్జెట్లను ఒక మధ్యంతర బడ్జెట్తో కలిపి విజయవంతంగా సమర్పించిన ఆమె ఈసారి తొమ్మిదవసారిగా ప్రసంగం చేయబోతున్నట్టు కూడా చెప్తున్నారు. భారత బడ్జెట్ ప్రస్థానం మైలురాళ్ళు. భారతదేశ బడ్జెట్ చరిత్రలోనే నూట అరవై ఏళ్లకు పైగా చూసుకున్నట్లయితే తొలి బడ్జెట్ బ్రిటిష్ కాలంలో ఏప్రిల్ ఏడు పద్దెనిమిది వందల అరవై ప్రాంతంలో జేమ్స్ విల్సన్ భారతదేశపు మొట్టమొదటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. స్వతంత్ర భారత తొలి బడ్జెట్ను నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడున ఆర్థిక మంత్రి ఆర్కే యొక్క షణ్ముఖం చెట్టి స్వతంత్ర భారతావని తొలి పద్ధతిని కూడా చదువుతున్నారు. ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన దిగ్గజాలు. భారత బడ్జెట్ చరిత్రలో అత్యధిక సార్లు పద్ధతులు సమర్పించిన రికార్డు మాజీ ప్రధాని యొక్క మొరార్జీ దేశాయ్ పేరుతో ఉంది. మొరార్జీ దేశాయ్ మొత్తం మొత్తం పది బడ్జెట్లను ప్రవేశపెట్టినట్లు అగ్రస్థానంలో ఉన్నారు. ఇక పి చిదంబరం ఈయన మొత్తం తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రసంగాలు చేశారు. నిర్మలా సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్లో చిదంబరం రికార్డును ఆమె నయం సొంతం చేసుకున్నట్టు కూడా చెప్తున్నారు. తొమ్మిదోసారి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్పై మాట్లాడుతూ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక రేపే ఫిబ్రవరి ఒకటిన.
ప్రణవ్ ముఖర్జీ, మాజీ రాష్ట్రపతి ప్రణవ్ ముఖర్జీ ఎనిమిది సార్లు బడ్జెట్ సమర్పించారు. మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేరుగాంచినటువంటి మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్య వరుసగా ఐదు బడ్జెట్లను ప్రవేశపెట్టారు ఆయన. ఆదివారం సమర్పించబోయేటువంటి బడ్జెట్పై దేశవ్యాప్తంగా సామాన్యులు, వేతన జీవులు మరియు పారిశ్రామిక వర్గాల్లో కూడా భారీ అంచనాలు నెలకొంటున్నాయి. ముఖ్యంగా ఆదాయపు పన్నులు, బంగారం, వెండి, పెట్రోల్, డీజిల్, అలాగే సంక్షేమ పథకాలపై కూడా నిర్మలా సీతారామన్ గారు కూడా ప్రకటనలు చేస్తున్నారంటూ కూడా ప్రజలు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు.